నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు js shastri గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, తినే అన్నంలో తరచూ మనం వెంట్రుకలు చూస్తూ ఉంటాం.
అవును.
తరచూ అనే కాదు, అప్పుడప్పుడు ఎందులో పడితే అందులో వస్తూనే ఉంటాయి. ఎంత నీట్గా వండినా కూడా వస్తూనే ఉంటాయి. సో ఒక వెంట్రుక చూసుకుంటే ఎంత డిఎన్ఏ టెస్ట్కి పంపితే ఎలాంటి డిసీజెస్ ఉన్నా కూడా తెలుస్తుంది అని అంటారు. అసలు వెంట్రుక వచ్చిన అన్నంని తినకూడదు అని అంటారు. సో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళైతే ఆ ప్లేటే పక్కన పెట్టేస్తారు, లేని వాళ్ళైతే దాన్ని తినలేరు, పాడేయలేరు. మళ్ళీ ఆ తినే అన్నంలో వెంట్రుకలు వస్తే అది దేనికి సంకేతం? అసలు అన్నం తినొచ్చా తినకూడదా అలా వస్తే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ అసలు వెంట్రుక ఎందుకు వస్తుందమ్మా? రావటం ఏంటంటే ఫస్ట్ ఇంట్లో స్త్రీలు శుభ్రంగా హాయిగా జడ వేసుకొని అన్నం వండితే కనుక ఏ పప్పులోనో ఏ కూరలోనో ఏ అన్నంలోనో ఫస్ట్ వెంట్రుకలు రాకుండా ఉంటాయి. వీళ్ళు జడ వేసుకోకుండా వండుతారు కాబట్టి అవన్నీ కేశాలలో పడే అవకాశం ఉంది.
అవును, అదైతే ఫస్ట్ రీజన్ అనుకోండి.
ఫస్ట్ నేర్చుకోవాల్సిన విషయం, ఇంటి ఇల్లాలు ఏం చేయాలంటే ఫస్ట్ వీళ్ళు మంచిగా శుభ్రంగా అలంకరణ చేసుకొని జడ వేసుకొని వండాలి, అంతే తప్ప ఇరబోసుకుని వండకూడదు. అది ప్రత్యేకమైన లక్షణం. మరి ఏంటంటే అయినా కూడా పడితే లాభం ఏంటంటే అంటే అయినా కూడా పడిందంటే ఇంకా మనం ఏం చేయలేం, ఆ ఇంట్లో దారిద్ర్యం ఉన్నట్టే అని అర్థం. ఎంత ధనం ఉన్నా ఆహారం లోటు లేకపోయినా ఎక్కడో కించిత్ దారిద్ర్యం అని అనుభవిస్తున్నారు అని చెప్పారు.
ఓకే ఓకే
అంటే ఒక సంతానం లేకపోవటమనో లేతే ఎంత డబ్బు ఉన్నా ఎవరో శోకిస్తూ ఉండడమో మీ మీద అనేది మనకు చెప్పచ్చు. అట్లానే ఈ భోజనం చేసేకు తయారు చేసేటప్పుడే ఇంటి ఇల్లాలు శుభ్రంగా వంట అంతా శుభ్రం చేసుకొని అంతక్రితమే ఇంట్లోకి లోపలికి వెళ్ళి స్నానాధికాలు చేసుకొని అప్పుడు వంట ప్రారంభం చేయాలి. ఇప్పుడు కాలంలో అందరూ వంట చేయమనంటే ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోవడానికి స్నానాలు చేయకుండా వంట ప్రారంభం చేస్తారు. ఇక స్నానాలు చేయకుండా వంట ప్రారంభం చేసినప్పుడు కేశాలు పడకుండా తప్పదు, ఖచ్చితంగా పడతాయి.
అవును.
కాబట్టి వీళ్ళు స్నానాలు చేసుకొని చేస్తే అన్నీ మంచిగా శుభ్రంగా ఉంటాయి. మరి ఇది పెడితే మన అన్నం తినేటప్పుడు అటువంటి వెంట్రుకలు రావచ్చునా అని అంటే వస్తే ఆ అన్నం తినకుండా ఉండమని చెప్పింది శాస్త్రం. ఇది పురాణంలో చెప్పబడింది కూడా. అన్నం తినేటప్పుడు వెంట్రుక రాకూడదు, ఒకవేళ వస్తే దాన్ని తీసి పక్కన పెట్టేయమన్నారు. ఆ పాత్ర వరకు భోజన పాత్రలో వస్తే కనుక అంటే మన వెంట్రుక మన ప్లేట్లో మనం వడ్డించుకునే ప్లేట్లో పెడితే కనుక ఆ అన్నాన్ని పక్కన పెట్టాము. పరబ్రహ్మ స్వరూపం కదండి, మరి యథా మనం తీయగలుగుతామా అంటే ఇది మళ్ళీ ఏదైనా ఒక జీవరాశికి అక్కడ ఓ విస్తరాకులను పెట్టేసి ఆ వెంట్రుక మాత్రం తీసేసి మిగతా జీవరాశిగా ఇప్పుడు ఉండే జంతుజాలాలకి అక్కడ పెడుతూ ఉంటాం కాబట్టి కనీసం అవన్నా ఆ వెంట్రుక పక్క పెట్టి కనీసం ఆ జీవుల కన్నా ఆహారంగా దాన్ని ఇవ్వచ్చు, దానికి ఏం తప్పు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మనం తినకుండా ఉండాలని చెప్పన్నారు. అలా వెంట్రుక కనుక వస్తే మన కేశాలు పాపమంతా కూడా కేశంలోనే ఉంటుంది.
హుహు.
అంటే మనం చేసేటువంటి పాపభూయిష్టమైన కర్మలకి కొంత సాక్షిభూతము ఇదే. అందుకనే మీరు ఇందాక డిఎన్ఏ టెస్ట్ చేస్తే కూడా ఎవరికి ఏ వ్యాధులు వస్తాయో మొత్తం తెలిసిపోతుందండి అన్నారు.
ఆ! అంత పవర్ ఉంటుంది అంటారు కదా!
అంటే కేశానికి అంత పవరు కాబట్టి కేశంలోనే డిఎన్ఏ టెస్ట్లో అంటే వాడు నరనరాన జీవనంలో చేసేటువంటి నరంలో మంచిగా పుణ్యమా పాపమా అని తెలిసేది దానిలో.
హ్మ్. హ్మ్.
డిఎన్ఏ అంటే ఏంటంటే మొత్తం శుభ్రంగా నీ విశదీకరించే క్రమం, శరీరంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి అంటే విశదీకరించేటువంటిది.
హ్మ్.
అందుకని అంత చిన్న వెంట్రుకకే వెంట్రుక వాసికే ఒక పరీక్ష చేస్తే అంత విధానంగా మనకు సైంటిఫిక్ ఆధారం కలుగుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా దాన్ని వదిలిపెట్టాలని అన్నది.
హ్మ్. హ్మ్. ఆ! వెంట్రుక పడిన annamu అది ఎవరింటికనో తెలీదు. దాని వాళ్ళకి ఎలాంటి అనారోగ్యాలున్నాయో గూడా తెలియదు.
ఇక్కడ ఆ వెంట్రుక పడితే దోషం అన్నారు కానీ ఇంకా దానివల్ల వ్యాధులు వస్తాయా వీడికి అనేది పక్కన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ వెంట్రుక మాత్రం పడ్డది, ఇంట్లో ఎవరు వంట చేస్తే వాళ్ళు వెంట్రుకనే పడి ఉంటుంది తప్ప వేరే వారైతే వంట చేసిన దాన్ని బట్టి ఇంకా అక్కడ వాళ్ళు క్రమాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఏమైనా చెడు సంకేతాలు జరిగేవి ఉంటే గూడా వెంట్రుక పడతది అని విన్నాను.
ఇంకా దారిద్ర్యం అని చెప్పా కదా ఇప్పుడు మీకు, దారిద్ర్యం కలిగే వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా ఒక చిన్న దారిద్ర్యం ఉంటుంది, ఆ దారిద్ర్యం అనుభవించడానికి ఆ వెంట్రుక వాసి కనబడుతుందని అర్థం.
నిజమేనా? ఆ! హ్మ్.
ఎక్కడో డబ్బు రావాల్సి ఉంది, అది ఆగిపోవటం అనో, డబ్బు చేతికి అందకపోవటం అనుకున్న టైంకి, ఇవన్నీ కూడా దారిద్ర్యమే.
ఓకే. హ్మ్. హ్మ్.
లేదా సమయానికి భోజనం చేయకపోవటం, ఎంత డబ్బు ఉన్నా కానీ, తర్వాత అనారోగ్య సూచితంగా కనబడటం, ఇవన్నీ కూడా అదొక సంకేతంగా చెప్పవచ్చు దానికి కూడా మనం, ఎందుకంటే ఖచ్చితంగా అవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి.
హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏదైనా వెంట్రుక వాసి పడకుండా వంట చేసే పరిస్థితి ఇల్లాలు నేర్చుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఇల్లాలు కనుక అటువంటి స్థితిలో ఉంటే ఖచ్చితంగా ఎటువంటి దారిద్ర్యం ఎవరికీ రాదు. ఫస్ట్ ఇంటి ఇల్లాలు ఆ ఇంటికి బాగుంటే ఎటువంటి దారిద్ర్యం రాదు.
ఆహా! హ్మ్.
ఇంటి ఇల్లాలు బాగాలేకపోతేనే ఇక అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దారిద్ర్యం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది.
తప్పకుండా గురువుగారు. తినే అన్నంలో వెంట్రుకలు వస్తే అది దేనికి సంకేతం అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూశారు కదా, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.
నమస్కారం.